మేడం, ఇది తెల్లవారుజాము కురిసిన వర్షానికి ఇక్కడ భువనగిరి ఆరో వార్డు ఇంత దారుణమైన పరిస్థితి ఉంది.
థర్టీ టూనా?
మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీరు పరిశీలించిన దాంట్లో ఏముంది?
ఈ రోజు నేను ఇక్కడ చూడడానికి వచ్చిన పొద్దున మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి వర్షం పడడం మొదలైంది. అందుకే ఇక్కడ వర్షం నీళ్ళు వచ్చినాయంటే ఫస్ట్ టైం నేను ఇక్కడ చూడడం కూడా, అంటే నా వార్డు నేను చైర్మన్ గా అయిన తర్వాత ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. ఇక్కడ వర్షం నీళ్ళు ఆగినాయి. దీన్ని సాధ్యమైనంత వరకు నీళ్ళు ఇక్కడ నుంచి పోవడానికి, ఇంకోసారి వర్షం వచ్చినా ఇలా నీళ్లు ఆగ ఆగకుండా ఉండడానికి ఏదైనా ప్రాబ్లము ఉందేమో చూసి దాన్ని ప్రాబ్లం క్లీన్ చేసి వాటర్ రాకుండా చూడడానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు చాలా మందికి అంటే తినడానికి కూడా గింజలు లేకుండా పరిస్థితి ఏర్పడిందమ్మా. ఇక్కడ అంటే ప్రభుత్వం నుండి ఏదైనా సహాయ సహకారాలు అందించే కృషి ఏమైనా చేస్తారు?
ఇప్పుడు ఏదంటే ఈ రోజు మార్నింగ్ కాబట్టి మనకు తెలిసినంత వరకు వర్షం ఇది గత ఎన్ని ఏండ్ల నుంచో వస్తా ఉందంటే ఇక్కడ నీళ్ళు అయితే సహాయం చేయగలిగితే చేస్తాం తప్పకుండా.
అట్లా కాదు, అడుగులు.
గతంలో ఇది
ఏ ఒక్క నిమిషం.
గతంలో ఆవుదోడు వంక మనము కల్వాడు సిమెంట్ రోడ్డు దాంట్లో సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు అంటే గత పాలకుల వైఫల్యాలు ఇట్లే కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆవుదోడు వంక ఏదైతే సిమెంట్ రోడ్ వేసినామో, లోపల బెడ్ అయితే ఏదైతే వేసినామో ఆ బెడ్ హైట్ వేయడం వలన అంటే మా ప్రాంతం, మా ఈ బోయగేరు ప్రాంతము ఎత్తులో ఉంది, డౌన్ లో ఉంది. ఆవుదోడు వంక వచ్చేసి ఎత్తులో ఉంది. అందులో నీళ్ళు పోయే నీళ్ళు మా నీళ్ళు దాంట్లో పోయేది వదిలిపెట్టి వంకలో నీళ్లు మాకు వస్తూ ఉన్నాయి. దీన్ని అప్పటి అధికారులు కానీ పాలకులు కానీ సరైన పద్ధతులు వేసింటే బాగుండింది. మరి వాళ్ళ వైఫల్యాలు ఇట్టే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే అధికారుల దృష్టి కూడా తీసుకుపోతాం. చాలా సార్లు కౌన్సిల్లో కూడా మేము లేవనెత్తడం జరిగింది. ఈ ఆవుదోటి వంక ఏదైతే ఉందో దాన్ని బెడ్ తీసి మళ్ళా అంటే లోతు ఇంకా ఒక రెండు మూడు అడుగులు లో లోపలికి బెడ్ వేయాలని కూడా మేము చాలాసార్లు విన్నవించినాము గత కమిషనర్లు కూడా. కాబట్టి చైర్పర్సన్ మా ఏరియాలో వచ్చింది, ఆమె దృష్టి కూడా తీసుకుపోయి వెంటనే అంటే ఆ ఆవుదొడ్డి వంక ఏదైతే బెడ్ ఉందో దాన్ని తీసి అంటే మరీ ఒక రెండు అడుగు రెండు అడుగులు మూడు అడుగులు కిందకి వేస్తే అప్పుడు ఈ నీళ్ళన్నీ సులువుగా దాంట్లో వెళ్ళే విధంగా మనకు వీలు ఉంటది. కాబట్టి చైర్పర్సన్ గారి దృష్టి కూడా తీసుకుపోతా ఉన్నా. దీన్ని వెంటనే గుర్తించి అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మా ప్రజ ఏరియా వలన ఏరియా
గత పరిపాలకులు మీరే కదా ఉండేది. గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీనే కదా.
అంటే అంటే ఆవుదోడు వంకేసినప్పుడు.
ఎమ్మెల్యే గారిని పట్టుకొని పెట్టుకొని మేము ఏదో చేసుకున్నాము. అప్పుడు అడిగినారు వీళ్ళు, మాట్లాడి చేయండి అని. మేము ఏమన్నాము, ఇవన్నీ కాలువ మీద ఉన్నాయి, పగలు కొట్టాల్సి వస్తుంది, గేర్లు ఒకరి మకాలు ఒకరు చూసుకునే పని ఉంటది, మీరు అందరు సంతకాలు పెట్టండి, మేము దాని మీద అనా నువ్వు వచ్చింటో లేదా ఎమ్మెల్యేని కూడా ఇదే విషయం అడిగింది సాయి ప్రసాద్ రెడ్డిని. ఇట్లా జరిగింది. ఇప్పుడైతే నీళ్లు మొత్తం అక్కడ వాళ్ళు సమాధానం ఏమంటున్నారు సార్, మాకు ఈ కాలువలు బాగుండాలి పగలు కొట్టండి అని చెప్పినారు.
మాకే ఏమీ లేదు సార్ దీనికి.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా
వాళ్ళు ఏం చెప్పినారు సార్ నాకు, పగలు కొట్టండి, నీళ్లు నీటికి పోవాలా, కాలువలు కానీ పెద్దగా చేయండి అని నాకైతే చెప్తున్నారు వాళ్ళు. సరే ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇప్పుడే కొత్త ప్రభుత్వం వచ్చింది, మాట్లాడదాము, ఒకసారి విజిట్ చేయండి అని చెప్పినాను నేను. కావాలంటే ఇప్పుడు చుట్టుముట్టు ఉన్న వాళ్ళని పిలిపించి మాట్లాడదాం.
అమ్మా, ఆ వారం నుంచి ఈ వారం దాకా వస్తున్నాయి.
సరే అమ్మా, ఇప్పుడు ఇంతకు ముందు వీళ్ళని అడిగి మీరు పెట్టేసినారా, లేకపోతే వాళ్ళని కాకోకున్నట్లు మీరు పెట్టేసినారా?
అవునన్నా, ఇప్పుడు వాళ్ళని కాదని కాదు, మేము ఎమ్మెల్యే గారిని పిలిపించి మా ప్రజలు అవసరమా అంటే ఇక్కడంతా ప్రజలు లేరన్నా, అక్కడ అదంతా లేరా?
మీ అవసరం కోసం వేసుకున్నారా, ప్రజల అవసరం కోసం వేసుకున్నారా? పెట్టే ఎక్కడ ప్రజలు? అక్కడ నుంచి ఆటో వరకు మీ ఇంట్లో ఉండేది, ఇక్కడ వరకు ఇక్కడ అందరూ ఇది ఉండేది. మీరు అది చేపించింటే కూడా అది దీని మాదిరిగా ఉంటే కూడా బాగుండదు కదా.
ఇక్కడ వరకు వాళ్ళు వేయొద్దని చెప్పినారు మాకు.
ఇప్పుడు వాటర్ నేనేం చెప్తా, ఇది డౌన్ ఉండేది, ఈ వాటర్ అంతా ఇట్లా పోతుంది. మీరు అక్కడ హైట్ చేసుకుంటూ వస్తే ఆ వాటర్ ఇక్కడ మరీ పంపుతాయి కదా.
సర్లే ఇప్పుడు ఏమైతుంది ఇక్కడ కానీ.
ఇప్పుడు అట్లా కాదు, మీరు చేసిన దానికి వచ్చి మీరు చెప్తారు కమిషనర్ గారు కూడా లేదని లేదు. ఇక్కడ ఎక్కడ ఎట్లా ఎటువంటి వాళ్ళు ఉండరు, ఇక్కడ లేబర్ ఉండారా ఉన్నోళ్ళు ఉండారా అనేది కూడా మీరు గమనించుకోకున్నట్లు చేస్తే అంత హైట్ చేసుకొని మీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు చేసుకున్నారు.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మీరు చేసి చూపియండి.
రేపొద్దున ఆ ప్రభుత్వం సరే, ఆ ప్రభుత్వం వచ్చినా మా ప్రభుత్వం వచ్చినా మేము అట్లా చేస్తే మీకు బాగుంటుందా?
మీరు ఫస్ట్ మీరు ఇక్కడ వరకే రోడ్డు వేసి ఆపినందుకు మేము కౌన్సిలర్ అయిన తర్వాత మా ఎమ్మెల్యే గారిని పిలిపించి మేము చేపించినాము.
మేము అడుగుతాం మీకు. ఇప్పుడు చూడు ఈ ఇల్లు ఎంత ఘోరంగా ఉంది. సరేనమ్మా, నేను ఎవరు చెప్పేది, నేను చెప్పేది మీ ప్రభుత్వంలో ఉండే వ్యక్తి ఈ వ్యక్తి ఈ రోజు వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలే ఇది. మరి ఈ ఘోరంగా ఉంటే మీరే ఇట్లా చేస్తే రేపు పొద్దున ఎటువంటిది అవుతుంది?
ఏమి ఇప్పుడు అప్పటి నుంచి వంకలో ఇండ్లు కట్టుకున్నారు, డోన్ ప్రాంతం ఇది, ఎవరేం
మాకు ఈ ఇంట్లో ఇంతవరకు నీళ్లు
ఇప్పుడు అవునమ్మా, ఇప్పుడు అది చేస్తారు కదా మీరు గతంలోనే వాళ్ళని అడిగి మేమైతే ఇట్లా రోడ్ వేసుకుంటాం చెప్పేదమ్మా.
చేయలేరు. మేము అందరితో మాట్లాడినాము.
నేనేం చెప్తా, ఎవరితో మాట్లాడినా ఎవరైనా ఒకరు రమ్మనమ్మా ఇక్కడ.
ఒకసారి మీ మామని రా, మేమే కదా ఇక్కడ వరకు వేస్తామన్నాము.
ఏమప్పా ఎవరు సార్ ఆగండి, కొద్దిగా ఆగండి. तुम्हें ला बाहर आओ, तुम्हें कौन से भी आओ, तुमने कौन तो पूछ को ये रोड डाला क्या?
కేరళ వాళ్ళు ఎవరు వస్తలేరు.
बोल यहाँ वीडियो सामने सो बोल, फिर उनके बाद उनका घर कहते हैं वहाँ, उनके वास्ते डालिए तो सब जने का जना आदमी का वास्ते डाले।
వాళ్ళ కోసం వేసుకునేది అది అంతే.
ఇక్కడ మాకం చూసి కాదు, అక్కడ మాకం చూసి చెప్పండి.
వాళ్ళ కోసం వేసుకునేది అంతే కానీ మా కోసం కాదు అది.
ఆ ప్రజల కోసం కాదు, ఆ దాన్ని ఎవరు స్వార్థం
కాదు.
సరే మీరేం చేసినారు అప్పుడు
వాళ్ళే ఉండదు.
ఇక్కడ అంటే
టీడీపీ ప్రభుత్వంలో?
ఎవరికమ్మా?
ఆ మీరు అడిగినారు కదా మీ ప్రభుత్వంలో మీరు చేసుకున్నారని.
అవునమ్మా, నే ప్రభుత్వంలోన నేను ఒకటి ఇక్కడ ఉన్నది ఏమేమి కావాలా ఏమేమి లేదని కొంతమందికి నేను చెప్పేదమ్మా.
మాకు చాలా ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి. సరే మరి ఆ
నువ్వు నా గురించి నాకు చెప్తావు, నా ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడినావు కదా, నా నేను నీ స్వార్థం నువ్వు చేసుకున్నావు కానీ నా ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నేను చెప్తాను నీకు.
నువ్వు అడిగినందుకు నేను అడిగినా.
నా ప్రభుత్వంలో అందరికి ఇక్కడ ఉండే వ్యక్తులు కూడా ఉండరు, మీ వైఎస్ఆర్ కార్యకర్తలు ఉండరు.
సరే మధ్యలో వచ్చి మా వాళ్ళందరూ పిలిపించి మాట్లాడండి.
మీ వైఎస్ఆర్ మా నేను చెప్పేదినమ్మా తల్లి, నేను చెప్పేది మీ వైఎస్ఆర్ కార్యకర్తలు కొంతమంది కొన్ని తీయలేక కొంతమంది మనం తీసేయలేదు, మనం ఇట్లా ఉండి ఇట్లా వేయండి అని దానికి మేము అట్లే రోడ్ వేసినాం, ఆటు వరకు స్టాప్ చేసినాం.
పిలిపి పాప
అందరిని కూడా కావాలంటే నువ్వు ఎవరినైనా విచారించే, ఎవరినైనా విచారించే. మేము ఎవరైనా మా స్వార్థం కోసం మేము వేసుకున్నామంటే మీరు ఏదో మాకు అధిక రెడ్డి చెప్తే వేయించుకున్నాం అంటే స్వార్థం అవుతుంది.
రెడ్డి చెప్పాని మేము అనలేదే.
రోడ్డు కాదే, గడప గడప కార్యక్రమంలో
గడప గడప కార్యక్రమంలో మా ఇంటి కాడంతా డౌన్ ప్రాంతము.
అవ్వ మా గడప గడప కార్యక్రమం అందరు కూడా డౌన్ ప్రభుత్వం, ఇది డౌనే. మీరు అడగండి ఇక్కడ ఉండేవాళ్ళు.
ఇప్పటి నుంచేనా ఇంకా
ఈ మధ్యలో ఉంటే చెప్పాలా?
సరే, మా ఇంట్లో నీళ్ళు వచ్చినప్పుడు మీరు చూడలేదా?
ఈరోజు ఉదయం ఐదు నలభై ఐదు పడికి పడినటువంటి వర్షానికి టౌన్లో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షం వల్ల మునిగిపోవడం జరిగింది. ఆ మునిగిపోయిన ప్రాంతాలన్నీ కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం మన వార్డు ఇన్ఛార్జ్లో కిషోర్తో గాను, తర్వాత చైర్మన్, చైర్మన్ భర్త గారు, అలాగే లోకల్గా ఉండే లీడర్లతో కలిసి ఒకసారి పరిశీలన చేయడం జరిగింది. ఆ అన్ని కూడా పాత కాలనీకి సంబంధించినవే. ఈరోజు అనుకోకుండా భారీ వర్షం రావడం వల్ల ఇళ్ళకి వర్షం రావడం నీళ్ళని జరగడం జరిగింది. ఇంట్లో కొంచెం ఆర్థిక నష్టం కూడా వాళ్ళకి ఇంట్లో సామాన్లు కానీ బియ్యము, బ్యాళ్ళు ఇలాంటివి తడిసిపోయి కొంచెం పని రాకుండా పరిస్థితులు ఏర్పడాయి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళతో ఒక లిస్టు తీసుకొని ఆ తాజాగా తహసీల్దార్ గారి ద్వారా సబ్ కలెక్టర్ గారికి, అలాగే జిల్లా అధికారులకు వినియోగించడం జరుగుతుంది. భవిష్యత్తులో మేము ఇళ్ళ యజమానులకు చెప్పేది ఒకటే, మీ ఇంటి కాలువల దగ్గర ఉన్నటువంటి కట్టలు కానీ చట్టాలు కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు మీరు రిమూవ్ చేసుకున్నట్లయితే కాలువలు నీళ్లు పారడానికి అనుకూలంగా ఉంచగలిగితే ఇలాంటి ప్రమాదం తప్పేదానికి ఆస్కారం ఉంది. అయితే దయచేసి ఎక్కడైతే కట్టలు కట్టారో వాళ్ళంతా కూడా మాకు సహకరించినట్లయితే ఆ కట్టలని తొలగించి నీళ్లు ఇళ్లలోకి రాకుండా ఉండేదానికి సాధ్యమైనంత చర్యలు తీసుకున్నాము. దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్తున్నాను.
ఈరోజు ఎన్ని కాలనీలు ప్రకటించారు? ఎన్ని కాలనీలు జలమయం?
ఈరోజు వచ్చేసి దివాకర్ రెడ్డి కాలనీ అని చెప్పి ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల చూసాను, ఉమ్మీ సలీం అపార్ట్మెంట్ వెనకాల ఆ ఏరియాలో కూడా కొంచెం అంతమంది గతంలో నీళ్లు పోయేటంటే అక్కడ ప్లాట్ ఇచ్చిన దానివల్ల ఆయన ఇల్లు కట్టుకుంటూ రోడ్డు మీద నీళ్లు వెళ్ళిపడుతున్నాయి. దానివల్ల కూడా అంటే ఈ మధ్యన మేము సిల్ట్ అనేది తీర్చాము. ఆ సిల్లు తీయడంతో నీళ్లు కూడా ఎక్కువ వచ్చినాయి. అలాగే చుట్టుపక్కల దగ్గరగా ఉన్నటువంటి కొండలలో కూడా వర్షం నీళ్ళు ఎక్కువై ఆ కాలనీలకు నీళ్లు రావడం జరిగింది. అక్కడ మనుషులు పెట్టి క్లీనింగ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎస్కేడి కాలనీలో రెండో రోడ్లో కూడా కొంచెం హాస్పిటల్ దగ్గర కల్వర్టు కూడా కొంచెం బ్లాక్ అయింది. దానివల్ల కూడా రోడ్లకి నీళ్ళు రావడం జరిగింది. దాని తర్వాత కొన్ని మహల్లా, అలాగే బార్పేట, తర్వాత అరుంధతి నగరు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రశాంతి నగరు. ప్రశాంతి నగర్ కూడా మాకు స్థల వివాదంతో, అంటే అక్కడ ప్రైవేట్ స్థలం ఉంది, దేవస్థానం స్థలం ఉందని నీళ్లకు మట్టి వేసేసి నీళ్లు కిందికి రాకుండా కొంచెం ఇబ్బంది పెట్టారు. వాళ్ళు కూడా ఇప్పుడు రిక్వెస్ట్ చేసేసి తాత్కాలికంగా నీళ్లు వెళ్ళేటట్టు కూడా అలా చర్యలు తీసుకుని జేసీబీతో అక్కడ పని చేయిస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ బోయగిరిలో కూడా వర్షం నీళ్ళు ఎక్కువైపోయి ఇళ్ళకి వచ్చాయని చెప్పినారు కాబట్టి ఇది కూడా సందర్శన చేశాము. రాబోయే కాలంలో కూడా ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి కట్టలు చాలా మంది మెటికలు లేదా ఏదైనా కట్టలు ఇవన్నీ కూడా తొలగించడానికి సహకరించినట్లయితే రాబోయే కాలంలో ఇలాంటి ఉపద్రవం రాకుండా మనం అడ్డుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని సహకరించాలని కోరుతున్నాం.